Karthik Seafoods online delivery. All varieties of seafoods are available. Karthik Seafoods online delivery. All varieties of seafoods are available.
Hi VizagGhumaGhumalu. ఇవాళ మీకు కొత్త రుచిని పరిచయం చేస్తున్నాను. రొయ్యలు కూర, అదేనండి టైగర్ ప్రాన్స్ అండి. యాక్చువల్లీ నేను చికెన్ కొందాం అనుకొని బజార్కి వెళ్దాం అనుకున్నాను. ఇప్పుడు చికెన్ పెద్ద తినే పరిస్థితి లేదు. ఫుల్గా చికెన్ ఎక్కడ చూసినా వైరస్ బాగా సోకింది బాగా, అందరూ పరిస్థితి ఏం బాగోలేదు. సరే ఏం చేయాలని చూసి అనుకుంటే మా ఫ్రెండ్ షాపు ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కార్తీక్ సీ ఫుడ్ అని ఉందండి, ఫిష్ మార్కెట్ లోపల షాపు. ఆయన చెప్పాడు, అన్న చికెన్ మటన్ ఎందుకు వేస్ట్, చక్కగా మంచి ప్రాన్స్ ఇస్తాను తీసుకెళ్ళు అని ఇచ్చాడండి.
లోపలికి
ఒక కేజీ ప్రాన్స్ ఇచ్చాడండి. చక్కగా భలే ఉన్నాయి, మంచి సైజులు ఇచ్చి మంచి బాగా మంచి పొడుగ్గా ఉన్నాయి టైగర్ ప్రాన్స్. కాకపోతే కొంచెం ఓపికగా చేసుకోవాలి, అక్కడ చేసేవాళ్ళు లేరు. వాళ్ళ నేను ఇంటికి తీసుకొచ్చి నీట్గా చేసుకున్నాం అన్నమాట. దగ్గర దగ్గర ఒక గంట టైం పట్టేస్తుందండి, ఓపికగా చేసుకోవాలి. తొక్కలు తీసుకోవాలి, చూసారా, అలా కట్ చేసుకోవాలి ఓపికగా, ఆ పేగిలాన్ని తీసుకోవాలి, శుభ్రంగా చేసుకోవాలి. దగ్గర దగ్గర వన్ అవర్ టైం పట్టేస్తుంది,
ఇదే ఇంపార్టెంట్. ఇక్కడ తీసుకోవాలి కంపల్సరీ.
చూసారా, అంతే. అది అలా తీసుకోవాలి. చాలామందికి తీసుకోవాలి అని కూడా చాలామంది తెలియదండి, లోపల పేగు అనేది ఉంటుందని తెలియదు.
తీసుకోకపోతే కొంచెం
రొయ్య అంటే తొక్క తీస్తారు వండేసుకుంటారు తప్ప కానీ తెలియదు.
ప్రాన్స్ నీట్గా తీసుకోవాలి.
కానీ రొయ్య అంటే మ్యాక్సిమం రొయ్యలు తొక్క తీసుకోవాలి, అలాగా కట్ చేసుకోవాలి శుభ్రంగా, అలా మొత్తం కట్ చేసి పేగులు మొత్తం తీయాలి.
చూస్తే ఇంకా ఇంకా లోపల ఉందండి. చూస్తారా, నీట్గా వేయాలి.
మనం వండుకోవడానికి వండుకొని మనం మనం తినడానికే కదండి.
వేసి.
అందువల్ల మనం శుభ్రం చేసుకుంటేనే, ఎంత శుభ్రం చేసుకుంటే అంత రుచి ఉంటు రుచి ఉంటుంది. శుభ్రం చేసుకుంటే తింటేనే ఒంటికి కూడా మంచిది, ఇంటికి కూడా మంచిది కదండి. సరే, అలాగే నేను నీట్గా శుభ్రంగా కడుక్కొని ఒక రెండు సార్లు వాటర్తో ఫుల్ కడగాలి. రెండు సార్లు బాగా మొహమాటలేదు, చక్కగా నీట్ రెండు రెండు కాదు మూడు సార్లు కడుక్కున్నా పర్లేదు. ఎందుకంటే సీ ఫుడ్ అంటే కొంచెం నీసు స్మెల్ వస్తుంది అన్నమాట, నీసు వాసన వస్తుంది. ఆ వాసన రాకుండా ఉండాలంటే రెండు మూడు సార్లు కడుక్కోవాలి బాగా. తర్వాత మళ్ళీ పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకుని మళ్ళీ నీట్గా శుభ్రంగా కింద మీద ఫుల్ బాగా కలపాలి బాగా. అది అలా కలుపుకోవాలి అన్నమాట. బాగా కలిపి మళ్ళీ వాటర్తో మళ్ళీ నీట్గా కడుక్కోవాలన్నమాట. అలా శుభ్రం చేసుకోవాలి. మనం ఇంట్లో తినడానికి రుచిగా ఉండాలంటే శుభ్రంగా చేసుకోవాలి. శుభ్రం చేసుకుంటే రుచిగా ఉంటుంది.
అది అలా కడుక్కోవాలన్నమాట. సముద్ర చేపకి ఉప్పు వేసి కడగక్కర్లేదండి, మ్యాక్సిమం ఇది రొయ్యలకి రొయ్యలకి పసుపు వేసి కడిగి సరిపోతుంది. ఇక్కడ ఉల్లిపాయ ఈలు కొంచెం ఈళ్ళలా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా కొంచెం ఈళ్ళలా కట్ చేశాను. కరివేపాకు ఉంది. అలాగే టమాటా తురుము కట్ చేసుకుని ఉంచుకున్నాను. మనకి వంటకి ఏం కావాలో అన్నీ దగ్గర పెట్టుకోవాలండి నీట్గా శుభ్రంగా. ఒక రొయ్యలు కడుక్కున్నాం కదా, ఒక పక్కన చిన్న సాల్ట్ ఉంచుకున్నాం, కొంచెం తగినంత సాల్టు, తగినంత కారపొడి, తగినంత గరం మసాలా పొడి ఇంట్లో తయారు చేసుకుంది, ఇంట్లో చేసిన కారపొడి ఇది. సాల్ట్, ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పొడి.
ముప్పై ఐదు సంవత్సరాల ముందు పుట్టగానే తీసుకువెళ్ళి ఏదో ఒక అనాథాశ్రమంలో చేర్పించాడు మా నాన్న.
ముందుగా మనం రొయ్యల్ని
ఏ ఆధారంతో ఇంటర్నేషనల్ మోసం చేశారు?
కొంచెం పసుపు వేసుకోవాలి. మళ్ళీ పసుపు అనేది యాంటీబయాటిక్ అండి, కడుక్కోవడానికి కానీ వండుకోవడానికి పసుపు లేనిది వంట లేదు.
ఎవరి ముందర డేట్ ఆఫ్ బర్త్
మనకు తగినంత సాల్ట్, మీకు సరిపడినంత సాల్ట్.
ఓ బర్త్ మార్క్ మ్యాచ్ అయిందా? ఏది
తర్వాత అలాగే మీరు ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పొడి వేసుకున్నాం.
అమ్మా సార్, if you don't mind, మీ మెడ కింద ఉన్న బర్త్ మార్క్ని చూపిస్తారా?
అలాగే రెడ్ చిల్లీ, అదే కారపొడి, ఎంత తింటారో మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. మేము అది కొంచెం కారం ఎక్కువ తింటాం.
ఏంట్రా బాబు?
శుభ్రంగా నీట్గా కలుపుకోవాలి. ఇలాగా కింద మీద బాగా కలుపుకుని ఒక అరగంట పక్కన వదిలేయాలన్నమాట. వదిలేస్తే నీట్గా ఉప్పు కారం బాగా పడుతుంది అన్నమాట.
మోసం
శుభ్రంగా అలా కింద మీద కలుపుకోవాలన్నమాట.
తీసుకొచ్చి ఇలా మోసం చేస్తున్నారు.
ఇంకా మీకు వీలైతే కొంచెం నిమ్మకాయ చెక్క కూడా చెక్కలు తీసుకొని కలుపుకోవచ్చు, మీకు వీలైతే ఉంటే, అందుబాటులో ఉంటే, లేకపోతే లేదు.
నేను మోసం చేశానని అంటున్నాను, కానీ పైగా చేసి ఒక చిన్న టెస్ట్ పూర్తి చేస్తాను. టెస్ట్ ఏంట్రా నీ టెస్ట్? ఈయన ఆరేళ్ల వయసులో ఉన్నప్పుడు ఆశ్రమంలో తీసిన ఒక ఫోటో మా నాన్నకి పంపించారు. ఈయన ఆ ఫోటో చూసి ఆ ఫోటోలో ఉన్నది ఈయనే రాసుకున్నారు.
మా ఛానల్లో మేము వీడియోస్ ఎప్పుడు డిఫరెంట్గా చేస్తుంటామండి.
పైగా ఎవరికి
అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ధన్యవాదాలు. చేసుకోకపోతే చేసుకోండి, మాకు కోఆపరేషన్ చేయండి. మాకు ఎటువంటి సూచనలు తెలియపరచాలంటే కామెంట్ రూపంలో తెలియపరచచ్చు. క్యాప్సికమ్ అలాగా చక్కగా నీట్గా ఇప్పుడు ఈ మధ్యన క్యాప్సికమ్లో కూడా చిన్న పురుగులా వస్తున్నాయి, అది కూడా కోసం కొంచెం జాగ్రత్త చూసుకోవాలి క్యాప్సికమ్ కూడా. అలాగే ఉల్లికాడలు, ఇప్పుడు మార్కెట్లో బాగా ఉల్లికాడలు దొరుకుతున్నాయి కదా, చక్కగా ఉల్లికాడలు కట్ చేస్తున్నాం. ఒక టమాటా తురుము చిన్న పీసులా కట్ చేసుకోవాలి.
అలాగే ఉల్లిపాయలు కూడా కొంచెం ఈనలాగా కట్ చేసుకుంటే ప్రాన్స్ కర్రీకి కొంచెం బాగుంటుంది అనమాట. మనం కుకింగ్ చేసుకునే ముందు మనకి ఏం కావాలో అన్నీ నీట్గా కోసుకొని కట్ చేసుకొని చుట్టూ దగ్గర ఉంచుకుంటే చక్కగా బాగుంటుంది. అలాగా అలాగే కొత్తిమీర కూడా మనకి బాగుంది, మార్కెట్లో బాగా దొరుకుతుంది. కొత్తిమీర కూడా బాగా తురుము కట్ చేసుకుని ఉంచుకున్నాం. కుకింగ్ చేసుకునే ముందు మనం ఏం కావాలో అన్నీ దగ్గర కట్ చేసుకొని అన్ని రెడీ చేసుకొని ఉంచుకుంటే అప్పుడు కుకింగ్ చేసుకుని మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు కళాయి పెట్టాం, తగినంత ఆయిల్ వేసాం, ప్రాన్స్ ముందు దాంట్లో వేసాం, ప్రాన్స్ వేయించుకుంటున్నాము. కొంచెం ఇది సముద్రం రొయ్యలు కాబట్టి కొంచెం నీరు ఎక్కువ దిగుతుంది దీనిలోని. అలాగే కొంచెం కిస్మిస్ పళ్ళు, అలాగే జీలకర్ర, ఆవాలు పక్కన పెట్టుకున్నాం. జీడిపప్పు, మంచి జీడిపప్పు కొంచెం పీసులా కట్ చేసి ఉంచుకున్నాను. చూసారా, అది వేయించుకుని అయిపోయింది. ఇప్పుడు జీలకర్ర వేసుకున్నాం, కరివేపాకు వేసుకోవాలి, కిస్మిస్ పళ్ళు వేసుకున్నాను. కిస్మిస్ పళ్ళు కొంచెం బాగుంటుంది తినడానికి, పిల్లలు తినడానికి టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు కూడా వేసుకున్నాం. నీట్గా అలా వేయించుకోవాలి. ఇందాక రొయ్యలు వేసాం కదా, వేయించాం కదా రొయ్యలు, ఆ వేయించిన రొయ్యలు తీసి పక్కన ప్లేట్లో పెట్టుకున్నాం. ఇప్పుడు అదే సేమ్ కళాయిలోనే ఇది నీట్గా వేయించుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి ఈనలాగా పచ్చిమిర్చి కొంచెం వేసుకుంటే తినడానికి బాగుంటుందండి. నూనెలో బాగా వేయించుకుంటే అలా పచ్చిమిర్చి వేయించుకోవాలి. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ తురుము అది వేసుకున్నాం. కొంచెం పెద్ద ముక్కలా కట్ చేస్తాం అన్నమాట ఈళ్ళు, అది చిన్న కాకుండా గుండలా కాకుండా పెద్దలా కట్ పెద్ద ఈళ్ళలా కట్ చేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఉల్లికాడలు కట్ చేసుకున్నాం, ఉల్లికాడలు వేసుకున్నాం. అది బాగా నీట్గా వేయించుకోవాలి. అలాగా హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా వేగుతుంది అనమాట. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది అనమాట. అది కట్ చేసుకున్న క్యాప్సికమ్ పీస్ ఉంది కదా, అది కూడా వేసుకున్నాం. టమాటా పీస్ కూడా వేసుకున్నాం. చక్కగా అంతా నీట్గా వేయించుకోవాలి. మేమైతే కుకింగ్లో కొంచెం ఆయిల్ తక్కువ వేస్తామండి, ఆయిల్ ఎక్కువ వాడమనుకో, లైట్ కొంచెం వేసుకుంటాం. ఇప్పుడు ఇందాక వేయించుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలు వేసుకోవాలి. మొత్తం కలుపుకొని దగ్గరికి అలా ఉంచుకుంటే చక్కగా బాగా వేగుతుంది. మీకు కావాలంటే మరి కొంచెం గ్రేవీ టైప్ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. కట్ చేసిన కొత్తిమీర తురుము కదా, ఆ తురుము కూడా వేసుకుంటున్నాం. అలా వేసుకుని దగ్గరగా వేయించుకుని చిన్న మూత పెట్టేస్తే సరిపోద్ది. మీకు ఎంత కావాలో అంత అంత గ్రేవీ ఎంత కావాలో అంత తగిన వాటర్ వేసుకోవాలి.
ఒకసారి ఉప్పు కారం చూసుకోవాలి మనం. చూసారా, మంచి కలర్ఫుల్గా ఉంది, చూస్తే నోరు పోతుంది కదా. నేనైతే దీనికి కాంబినేషను అట్లు దోశలు చేసుకున్నాము. దోశలు దోశలు రొయ్యలు మంచి కాంబినేషన్. రైస్లోకి బాగుంటుందండి, చపాతీలోకి బాగుంటుంది, దేంట్లో కానీ బాగుంటుంది. నేను దోశ చేశాను. ఇంకా పట్టు పట్టాల్సిందే.